ఆ, జై భీమ్. ఆ, మరి ఈరోజు నూట పద్దెనిమిది ఆ, మరి జగ్జీవన్ రావుది జయంతి జరుపుకుంటున్న జరుపుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయన మరి దళితుడు అయినా కూడా ఎన్నో విషయాల్లో ఎన్నో మరి దళితుల కొరకు ఎంతో త్యాగం చేసి ఆయన మరి దళితులకు ఎంతో ఇలాంటి ఉత్సాహము మా గుండెల్లో నింపినాడు. ఆయన మా హృదయాల్లో మా గుండెల్లో నింపినాడు. ఆయన మరి మరవలేని ఆ, మరి దళితులకు చాలా త్యాగం చేశాడు. ఆయన త్యాగము చేసి దళితులను ఇలాగ నిలబెట్టి నూట పద్దెనిమిది మరి ఆ, జయంతి జరుపుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఎందుకంటే ఈ మరి ప్రభుత్వాలు గారు అయితేమి, చంద్రబాబు నాయుడు అయితేమి, పవన్ కళ్యాణ్ అయితేమి, ఇలాంటి వాళ్ళందరూ కూడా మహిళలకు చాలా మరి ప్రాధాన్యత ఇవ్వాలని మనవి చేస్తున్నాము. ఆయనకు చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాదు, భారతదేశంలో అందరినీ ప్రేమించాలి, అన్ని మతాల వాళ్ళను ప్రేమించాలి. భారతదేశము మనకు ఇలాంటి మరి అంబేద్కర్ అయితేమి, మరి ఈయన ఈయన అయితేనేమి, ఎవరైతేనేమి అందరూ కూడా మన భారతదేశాన్ని గౌరవించి, మన భారతీయులను గౌరవించి ఇలాంటి ప్రాణ త్యాగాలు చేసి ఈనాడు వాళ్లకు మరి మరి ఇలాగ జరుపుకుంటున్నామంటే వాళ్ళు చేసిన త్యాగము వాళ్ళకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం, సమర్పిస్తున్నాం. అందుకే మరి ముఖ్యమంత్రి గారు మరి ఆయనను కూడా మేము చాలా గౌరవిస్తాము. అందుకే ఆయనను అందరూ కలిసి పెద్ద ఆయన మరి మంచి లీడరు, సీనియర్ అని ఆయనను గెలిపించారు. ఆయన ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మహిళలను చాలా గౌరవించాలి. మహిళలను బయటికి పోయినా కూడా అర్ధరాత్రి కాడ తిరిగి తిరిగినా కూడా అప్పుడు ఆ గాంధీ మహాత్ముడు ఆయన ఆడ ఆడ మనిషి అర్ధరాత్రి కాడ తిరిగినా కూడా ఏమి అపాయము రాకూడదు అనేది ఆయన మాట ఉత్సాహము ఆడలు నింపాడు. దాన్ని పట్టుకొని మహిళలు మేము ఇలాగా ఉన్నప్పుడు మహిళలకు చాలా మరి ఇలాంటివన్నీ జరిగినప్పుడు మహిళల పైన చాలా క్లారిటీ తీసుకోవాలని ఆయన మరి ఇది చేస్తున్నాం. పగడాల ప్రవీణయ్య గారు మరి ఆయన మేము క్రైస్తవులు, క్రైస్తవులు అందరి కొరకు ప్రార్థన చేస్తారు, అందరూ బాగుండాలా, భారతదేశ సరిహద్దులు దేశ ప్రపంచానికి ప్రార్థన చేస్తారు. మరి పగడాల ఆయన హత్యము హత్యను మరి దయచేసి మరి ఆయనకు మనవి చేస్తున్నాము. ఎవరు హత్య చేశారో అది బయటికి పెట్టాలి. క్రైస్తవులు అంటే సామాన్యులు కాదు, ఆ క్రైస్తవులను గౌరవించాలి, దళితులను గౌరవించాలి, అన్ని మతాల వాళ్ళని గౌరవించాలని ప్రభుత్వానికి మనవి చేస్తూ సెలవు చేసుకుంటున్నాం. జై హింద్.